రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనము. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు, మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు, భయపడకుడి, జడియకుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యెహోషాపాతు అనేటువంటి యూదా రాజు మీదకి, వారి దేశం మీదకి శత్రువులు అందరూ కూడా కూడుకొని వచ్చినప్పుడు వారు భయభ్రాంతులకు గురి అవుతారు. అయితే వారికి ఉన్నటువంటి నిరీక్షణ ఏమిటి? మనము దేవుని యొద్దకు వెళ్ళి ఆయనకు మొర్ర పెడితే తప్పనిసరిగా ఆయన మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఈ గొప్ప జనాంగాన్ని మనము జయించటానికి మన శక్తి సరిపోదు. అందుకే దేవుని యొద్దకు వెళ్దాము అని వారి యొద్ద వారు అందరూ కూడా ప్రవక్తల ద్వారా ప్రేరేపించబడి మరి దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా ఇచ్చినటువంటి సమాధానము ఇది. ఎందుకంటే వారు చేసినటువంటి ప్రార్థన వారి పితరులను కూడా జ్ఞాపకము చేసి చేయటం వల్ల దేవుని యొక్క కనికరం వెంటనే వారి మీదకి రావటము ఇక్కడ మనం చూడవచ్చు. వారు ఏ రీతిగా ప్రార్థన చేశారు? దేవా, నీవు నీ స్నేహితుడైనటువంటి అబ్రహాముతో నిబంధన చేశావు కదా, మరి మా మీదకి ఏ తెగులైనా, ఏ శత్రువులైనా, ఏ విపత్కర పరిస్థితులు వచ్చినా సరే నీ యొద్దకు వచ్చి మొర్ర పెడితే నీవు సహాయాన్ని పంపిస్తాను అని మరి మా పితరులైనటువంటి అబ్రహాముతోనూ అతని సంతానముతోనూ నీవు చేసినటువంటి శాశ్వతమైన నిబంధనను నీవు జ్ఞాపకము చేసుకో. అందుకే కదా నీకు ఈ సొలొమోను రాజు ఇక్కడ పరిశుద్ధ దేవాలయాన్ని కట్టించాడు అని వారు ఆ దేవాలయం వద్ద ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క కనికరము వారి మీదకి రావటము, వారు యుద్ధము చేయని అవసరము లేకుండానే దేవుడు వారిలో వారికి కలహములు పుట్టించి వారందరూ కూడా ఒకరినొకరు చంపుకునేలాగున దేవుడు ప్రేరేపించి వీరు ఆ యుద్ధ భూమికి వెళ్ళేలోపే వారి శత్రువులందరూ కూడా హతమయ్యేటట్లు దేవుడు చేసి వారికి గొప్ప విడుదల ఇచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా అనేక యుద్ధాలు, పోరాటాలు ప్రతిరోజు మనము చేయవలసే ఉంటుంది. అనేక మంది శత్రువులు మనకంటే బలమైనటువంటి వారు మనలను బాధ పెడుతూ వారి యొక్క బలము వల్ల, అధికారం వల్ల మనలను హింసలకు గురి చేస్తూ ఉంటారు. అలాంటి వారి చేతిలో నుంచి మనలను మనం విడిపించుకోవటం అసాధ్యము. కానీ మనలను విడిపించేటువంటి శక్తిమంతుడు ఒకడున్నాడు అని ఎల్లప్పుడూ మనం జ్ఞాపకం చేసుకొని మన యుద్ధములన్నీ, మన పోరాటములన్నీ ఆయన యొద్దకు తీసుకొని వెళ్ళినప్పుడు ఇక మనము యుద్ధములు, పోరాటములు చేయవలసిన అవసరము లేదు. ఆయనే మన పక్షమున ఆ యుద్ధములు, ఆ పోరాటములు చేసి మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన పోరాటము యుద్ధము చేసినప్పుడు ఇక ఆయన శక్తిని ఎదిరించటానికి ఎవ్వనికి బలము చాలదు కదా. మరి ఆ రీతిగా మనమందరము కూడా విడిపింపబడతాము, రక్షింపబడతాము. ఆయన చూపించే రక్షణను మనము పొందుకోగలుగుతాము. మరి ఆయన మనల్ని రక్షిస్తానికి మన తరపున ఆయన పోట్లాడతాడు. కాబట్టి మనం భయపడకుండా జడియకుండా దేవుని యొద్దకు పోవాలి, ఆయనకు మొర్రపెట్టాలి. మన జీవితంలో సంభవించే ఏ పరిస్థితి అయినా, ఏ వ్యతిరేకమైన స్థితి అయినా సరే తప్పనిసరిగా మనము దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. మరి ఇక్కడ ఎవరైతే రాజు అలాగే అందరూ ప్రజలందరూ కూడా దేవుని యొద్దకు వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. మరి ఉపవాస ప్రార్థన ఇంకా శక్తివంతమైనది. ఇంకా నీకు అధిక భయం కలిగిందా? ఇంకా నీ శత్రువు ఎంతో బలమైన వాడని నీవు భీతి నొందుతూ ఉన్నావా? ఇక నా పని అయిపోయింది, నన్ను నాశనం చేసేయటానికే ఈ పరిస్థితి వచ్చిందని నీవు నిశ్చయించుకున్నావా? ఉపవాసం ఉండి దేవుని సన్నిధానమునకు రా. ఆ పరిస్థితిని అంతటినీ వెంటనే తారుమారు చేసి ఏదైతే నిన్ను భయపెడుతుందో దాని మీద మన దేవుడు విజయాన్ని మనందరికీ అనుగ్రహిస్తాడు. మరి ఇది మనమందరము రుచి చూసి తెలుసుకుందాము. యెహోవా దయచేయు రక్షణ రుచి చూసి తెలుసుకున్నవాడు ఇక ఎన్నడూ కూడా ఏ పరిస్థితికి భయపడడు. ఎందుకంటే అన్నిటికీ చాలిన దేవుడు నాకు ఉన్నాడు అనేటువంటి విశ్వాసం ఎప్పుడైతే ఒక మనిషిలో పెంపొందుతుందో ఆ మనిషి ఇక ఏ పరిస్థితికి లోకంలో భయపడనే భయపడడు. ఏ యుద్ధము వచ్చినా, ఏ పోరాటము వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టము వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ హింస వచ్చినా ప్రతి ఒక్కటి దేవుని యొద్దకు తీసుకుపోయి దేవుని యొద్ద ప్రార్థించి ఇంకా అవసరమైతే ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు మన పక్షమున ఆ యుద్ధాన్ని, పోరాటాన్ని జరిగించి ఆ శ్రమల నుంచి, ఆ కష్టాల నుంచి మనలను తప్పిస్తాడు. మనలను హింసించు వారి నుంచి మనలను రక్షిస్తాడు. మనలను బాధపరచు వారిని నాశనము చేసి మనకు విజయాన్నిచ్చి సంతోషముగా మనకు సమాధానమును కలుగజేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ దిన వాగ్దాన ప్రకారము మనమందరము కూడా యుద్ధము చేయుది మనము కాదు గాని మన పక్షమున మన దేవుడు చేస్తాడని, ఆయన దయచేసేటువంటి రక్షణ మనము ఊరక నిలుచుండి చూద్దామని, దేనికి భయపడకుండా జడియకుండా దేవుని శక్తిని ఆశ్రయిద్దామని ఈరోజు స్థిరమైనటువంటి తీర్మానము తీసుకొని దానిలోనే కొనసాగుదాము. దేవుడు ప్రతిసారి అనుగ్రహించే రక్షణను కల్లారా చూసి గొప్ప సాక్ష్యాలు మనమందరము ఇద్దాము. ప్రార్థించుకుందాం.
సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సైన్యములకు అధిపతి అయిన మా దేవ యెహోవా, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు భద్రపరిచినందులకై వందనాలయ్యా. మరి ఒక దినమున నూతనంగా మమ్మల్ని వాత్సల్యతతో ప్రేమించి నీ వాగ్దానముతో మమ్మల్ని బలపరిచినందులకు నీకే స్తోత్రాలు. నీవు అనుగ్రహించినటువంటి యొక్క వాగ్దానం ప్రకారం మేమందరము కూడా ఏ పరిస్థితికి భయపడకుండా, జడియకుండా నిన్ను ఆశ్రయించి నీవు మా పక్షమున చేసే యుద్ధము ద్వారా కలిగేటువంటి రక్షణ మేమందరము అనుభవపూర్వకంగా తెలుసుకునేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మీరు విజయాలను అనుగ్రహించండి. వారికి మీ రక్షణను చూపించండి. వారిని, వారి కుటుంబాలని తరముల పాటు ఆశీర్వదించండి. మా పితరులను జ్ఞాపకము చేసుకొని వారి పక్షమున మాకు సహాయము దయచేయండి. ఈ లోకంలో ఉండేటువంటి ప్రతి విధమైనటువంటి వ్యతిరేకమైన పరిస్థితులను మేమందరము కూడా జయించి నిలవగలగటానికి నీ బిడ్డలుగా ఈ లోకంలో వెలుగుకరమైనటువంటి జీవితాలను మేము జీవించి అనేకుల జీవితాలను వెలిగించగలగటానికి మీరే కృప చూపించండి నాయనా. ప్రతి ఒక్కరి జీవితంలో శాంతిని, సమాధానమును, సంతోషమును నింపి ఆశీర్వదించండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.